మహిళలని కోటి మందిని కోటీశ్వరాలను చేస్తా అన్నాడు.
ఉమ్.
ఇంకా నాకు ఆడ నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థం కాలే.
revanth reddy గారి పరిపాలన ఎలా ఉంది?
ఏం చెప్తామన్నా నువ్వు, నాకు అర్థం కాదు. నువ్వు ఆయన గురించి ఎందుకు మాట్లాడతారన్నా? ఆయన పెద్ద మహనీయుడు అన్నా, ఆయన గురించి ఎందుకన్నా మాట్లాడేది నువ్వు, నాకు అర్థం కాదు.
ఉమ్.
రేవంత్ అన్న పెద్ద మహనీయుడు, ఆయన ఏమేమి మాట్లాడుతాడో ఆయనకి క్లారిటీ ఉండదు.
ఉమ్. ఉమ్.
సరే పేపర్లో రాసుకొచ్చి స్పీచ్ ఇస్తాడంటే అట్లా లేదు, ఆయనకు మనసుకు నచ్చింది మాట్లాడతాడు.
ఉమ్. ఉమ్.
మహిళలని కోటి మందిని కోటీశ్వరాలను చేస్తా అన్నాడు.
ఉమ్.
ఇంకా నాకు ఆడ నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థం కాలే.
ఆ.
కోటి మందిని కోటీశ్వరాలను చేస్తా మహిళలని అన్నాడు.
ఉమ్.
ఎక్కడ పోయిండు మహిళలు, ఎక్కడ పోయిండు, ఈయన ఎక్కడ పోయిండు? రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ ఎక్కడ పోయింది? ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడ పోయినాయి?
ఫ్రీ.
రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తున్నాడు నెల నెల, ఎక్కడ పోయినాయి? స్కూటీలు మహిళలకు ఇస్తున్నాడు, ఎక్కడ పోయినాయి? రైతు బంధు పెంచి చేస్తా కేసీఆర్ అన్న తక్కువ ఇస్తుండు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తాము, అన్నీ అడ్డమైన హామీలు ఇచ్చిండు రేవంత్ అన్న.
ఉమ్.
గద్దెన కూర్చుండు, నా ఇష్టం వచ్చినట్లు చేస్తా అంటుండు.
ఉమ్.
మళ్ళా అప్పు అడగడానికి పోతే మేము మమ్మల్ని దొంగల్లాగా చూస్తుండ్రు, చెప్పులు ఎత్తకపోయేటోన్లాగా చూస్తున్నా అని ఇట్లా మాట్లాడుతుండు. ఇప్పుడు రాష్ట్రాన్ని దివాలా తీసినట్లు చేసిండు రేవంత్ అన్న.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంకా ఏం మాట్లాడలేము రేవంత్ అన్న గురించి. సో ఏం చేస్తాడో ముందు ముందు మంచి చేస్తాడా అనుకుంటే అసలు ఏం చేస్తలేడు. ఈరోజు రైతు బంధు వేస్తే రైతు బంధు వేస్తే భూమి అన్న రైతు దున్నుతుండే.
ఉమ్.
సో అటువంటిది రైతు బంధు వేయకుండా మొత్తానికి బంద్ చేసి పడేసిండు.
ఉమ్.
ఇప్పుడు పింఛను పైసలు అన్న, పేద ప్రజల పింఛను పైసలు వాళ్ళ జీవితం మొత్తం దాని మీదనే అన్న. వాళ్ళకు అమ్మ నాన్న లేకపోతే, ఆలన పాలన ఎవ్వరు లేకపోతే ఇప్పుడు ఆ పింఛను పైసలతోటే వాళ్ళు నెల రోజులు తిండి తిప్పలు ఎట్లన్నా ఉంటారు. అటువంటిది రెండు మూడు సార్లు పేద ప్రజలై నువ్వు పింఛను బంద్ చేస్తే ఎట్లన్నా పేద ప్రజల పింఛను బంద్ చేస్తారా మరి?
ఉమ్.
ఇట్లా హైడ్రా పెట్టి పేద ప్రజల ఇండ్లు మొత్తం కూలగొట్టుకుంటా, ఇది కాదన్న ప్రభుత్వం చేయాల్సింది.
ఉమ్.
పేద ప్రజల ఇండ్లు అన్న కూలగొట్టాల్సింది నాకు అర్థం కాదు. సరే, నాగార్జున గారి ఎన్వెన్